పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనము. నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. నీకంటే ముందుగా ఉన్నవానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు కృపను చూపుతానంటున్నాడు. ఎవనికి? దావీదు కుమారునికి, సొలొమోనుకి. దేవుడు ఏర్పాటు చేసుకునిన వానికి దేవుడు కృప చూపక మానడు. దావీదు వంశాన్ని, దావీదు తర్వాత ఆయన రాజ్యాన్ని స్థిరపరుస్తానంటున్నాడు దేవుడు. అది యేసుక్రీస్తునకు కూడా వర్తిస్తుంది. దేవుని రాజ్యము అంతము లేనిది. దేవుని రాజ్యములో నీవు నివసించాలి, నీ కుటుంబము నివసించాలి. దేవుని రాజ్యము అంతము లేనిది గనుక ఆయన కృప ఎల్లప్పుడూ నిలిచి ఉండునట్లుగా ఆయన కృపను నీవు పొందుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కృప అంతము లేనిదై ఉన్నది గనుక ఆయన కృపలో ఉందువుగాక. ఆమేన్.